రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మొదటి దిన వృత్తాంతములు పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము. నా యొద్దకు వచ్చి ఉన్న ఎడల నా హృదయము మీతో అతికియుండును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు మార్గంలో నడుస్తూ ఉన్న మనము మన యొద్దకు మంచివారు వస్తున్నారో చెడ్డవారు వస్తున్నారో గ్రహించుకునే స్థితిని దయచేయవాడు ఆయనే. అట్టి మంచి చెడులు తెలుసుకునే నిగూఢతను దేవుని యందు భయభక్తులు గల వారికి ఆయన అనుగ్రహించును. మంచివారు వచ్చిన ఎడల మన హృదయంలో స్నేహపూర్వకమైన స్పందన కలిగి నిష్కళంకముగా నడుచుకుందుము. అలాగే దేవుని వద్దకు వస్తే ఆయన మన హృదయాంతరంగమును ఎరిగి మనల్ని హత్తుకుని మన స్నేహితుడిగా మనతో పాటు హృదయంలో నివసిస్తాడు. క్రీస్తు యేసు నామమున మంచి హృదయముతో దేవుని హత్తుకుని నడిచిన ఎడల మంచి చెడుల సామర్థ్యమును మనకు అనుగ్రహించి ఈ లోకంలో కాపుదల ఇచ్చి నడుపువాడు దేవాది దేవుడు. నేటి దిన దేవుని వాక్య వాగ్దానం ద్వారా యెహోవా మనకు వివేక సల్లాపములను అనుగ్రహించి జ్ఞానం గలవారిగా మనలను రూపొందించి నడుపునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.